హాయ్ అందరికీ, నేను ఇవాళ proteinladdu చేయాలనుకుంటున్నాను. వాటికి కావాల్సినవి చూద్దామా? 1 కప్ బాదం పప్పు, 1 కప్ ఫ్లెక్స్ సీడ్స్, 1 కప్ నువ్వులు, 1 కప్ సన్ఫ్లవర్ సీడ్స్, వేపిన పల్లీలు 2 కప్స్, 1 కప్ శనగపప్పు, హాఫ్ కేజీ దాకా బెల్లము, 4 యాలకులు. మీకు కావాలంటే ఇంకా పుచ్చకాయ విత్తనాలు, గుమ్మడికాయ విత్తనాలు అన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఆల్రెడీ వేపేసుకున్నాం కదా, ఇప్పుడు ఇవి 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 అన్నీ వేపేసుకొని లైట్గా, లేదంటే పాడైపోతుంది తొందరగా. ఇప్పుడు పెనం మీద, పొయ్యి మీద బాండీ పెట్టి ఫస్ట్ బాదం పప్పు వేసుకోవాలి. ఇలా బాదం పప్పు లైట్గా ఎంత ఒక 5 మినిట్స్ వేపుకుంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇలా ఇవి లైట్గా వేడి చేసుకొని తీసేసుకొని మిగిలిన వేసుకుందాం. నువ్వులు, ఫ్లెక్స్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, మనం ఈ 3 కలిపి వేపుకోవచ్చు. ఇవి కొంచెం సిమ్లో పెట్టి వేపుకోవాలి. పిల్లలకి ఇలాంటి లడ్డూలు పెడితే చాలా మంచిది. పిల్లలకైనా పెద్దోళ్ళకైనా అందరు చేసుకొని తినొచ్చు. ఈ విధంగా వేపుకోవాలి. నాకు ఇవి వేగటానికి 10 మినిట్స్ పట్టింది. మనం ఈ ఆరేలోపు బాదం పప్పు, వేరుశనగ విత్తనాలు మిక్సీ వేసుకుందాము. ఈ విధంగా బాదం పప్పు మెత్తగా మిక్సీ వేసుకొని ఇప్పుడు అందులో కొంచెం బెల్లం కూడా యాడ్ చేసి మళ్ళీ మిక్సీ వేసుకుందాం. ఇట్లా బాదం పప్పు బెల్లం ఒకసారి, వేరుశనగ విత్తనాలు బెల్లం ఒకసారి, నువ్వులు అన్నీ కలిపి అవి ఒకసారి మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. ఇలా బాదము, వేరుశనగ విత్తనాలు, బెల్లము కొంచెము అన్నీ కలిపి మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెము ఇవి కొంచెము యాడ్ చేసి మిక్సీ వేసుకోవాలి. ఎందుకంటే వీటిల్లో ఆయిల్ రిలీజ్ అవుతుంది, అది మెదగదు. అందుకని ఇది కూడా యాడ్ చేస్తే బాగా మెదుగుతుంది. చూద్దాం, ఇప్పుడు ఇవి కూడా మిక్సీ వేసుకొని చూద్దాం. ఇలా అన్నీ కలిపి మిక్సీ వేసుకున్నాక ఇవన్నీ బాగా కలుపుకోవాలి.
మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి మిక్సీ చేసుకున్నాం కాబట్టి అన్నీ బాగా కలిపేసుకొని లడ్డూలు చేసేసుకోవడమే. ఇంకా యాలక్కాయలు వేసుకోవడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని లడ్డు చేసుకోవడమే. మీకు కావాలంటే గీ కూడా యాడ్ చేసుకోవచ్చు కొంచెం, లేదా ఇలానే చేసేసుకోవచ్చు. చూసారు కదా, ప్రోటీన్ లడ్డు ఎంతో హెల్తీగా ఉంటుంది. మీరు కూడా అందరూ ట్రై చేయండి. మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి.